Welcome to Sharada corner. కార్తీక పురాణము పంతొమ్మిదవ రోజు పారాయణము విందాము. శాంతాకారం భుజగశయనమంటూ నైమిషారణ్యమందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబంధవా, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా కలవాడవని, సర్వంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవాద్రు దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడవాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుండి బయటపడలేకుంటిమి, మమ్ము ఉద్ధరింపుడు. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము లభించదు. నీ భక్తులకు మాత్రమే నీవు ద దర్శింపజేయుదువు. ఓ గజేంద్ర రక్షక, ఓ ఉపేంద్ర, ఓ శ్రీధర, ఓ హృషికేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనములకు నేనెంతయో సంతసించితిని, నీకిష్టమచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను సంసార సాగ సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మముల పైన నా ధ్యానం ఉండుట వలన అనుగ్రహ ఉండేటట్లు అనుగ్రహింపుము, మరేదియూ నాకు అక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అట్లనే వరమిచ్చితిని, అదీనిగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను అనెను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోగొట్టుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై వినుము అనెను మాధవుడు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాసమని పేరు. ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయు వార్లకు సకల పాపములు నశించి నా సన్నిధికి వస్తురు. ఈ చాతుర్మాసములందు వ్రతములు చేయని వారు నరకకూపమున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచ ఆచరింప చేయవలేను. దీని మహత్యము తెలిసి ఉండియు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనిని నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములను, శ్రవణశుద్ధ దశ మొదలు పప్పు దినసులను విసర్జించవలెను. నా యందు భక్తగల వారిని పరీక్షించుటకై నేనట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన ఈ సూత్రమును త్రిసంధ్యలందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తురు అని శ్రీమన్నారాయణుడు మన్ శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమును కేగి శేషపాను మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మొగు మునులకు చాతుర్మాస వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను. కావున ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమునకు ఎగిరి. పంతొమ్మిదవ అధ్యాయము సమాప్తం. తిరిగి ఇరవయో అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదములు.